హలో సిస్టర్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి, చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో మిస్ అవ్వద్దు, ప్రతిదీ కూడా నేను వన్ బై వన్ అయితే చెప్పేస్తాను. అండ్ మన దగ్గర డ్రెస్సెస్ సైజెస్ వచ్చేసి ఎస్ నుంచి అప్ టు టెన్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉంటాయండి. టాప్స్ కానీ త్రీ పీస్ సెట్స్ కానీ ఇట్లాగా. అండ్ నెక్స్ట్ ప్రైజెస్ వచ్చేసి మనకి సెవెంటీ రూపీస్ నుంచి up to fifteen fifteen hundred లోపే మనకి దగ్గర డ్రెస్సెస్ అన్నీ కూడా దొరి దొరికిపోతాయి. సో మీరు హోల్సేల్లో బల్క్లో తీసుకుంటాను అక్క అని ఎవరైనా సరే అడిగినా సరే నేను బల్క్లో అయినా ఇస్తానండి. No G S T, no extra payment. మీకు హోల్సేల్లో అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. బట్ మినిమం వచ్చేసి టెన్ పీసెస్ మా అయినా తీసుకోవాలండి. వన్ పీసెస్ వన్ పీసెస్ అడుగుతున్నారు, హోల్సేల్లో ఇమ్మంటున్నారు, ఎట్లా కుదురుతుందండి అసలు మీరే చెప్పండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, మీరు హోల్సేల్ షాప్కి వెళ్ళారంటే బండల్ టు బండల్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక్కడ నేను మీకు నచ్చిన సైజ్ అనేది ప్రొవైడ్ చేస్తాను, మీకు నచ్చిన డిజైన్ అయినా తీసుకోవచ్చు. మీరు ఆల్ మిక్స్డ్ కలెక్షన్ వచ్చేసి టెన్ పీసెస్ తీసుకోండి, ఖచ్చితంగా నేను హోల్సేల్ ప్రైజెస్ ఇస్తాను. మీరు బల్క్లో తీసుకు మీరు హోల్సేల్లో తీసుకుంటే మినిమం పర్చేస్ అనేది చేయాలండి. సో మన దగ్గర అలాంటి పర్చేస్ కూడా లేదు, మినిమం టెన్ పీసెస్ తీసుకుంటే చాలు. అది కూడా మీకు నచ్చిన కలెక్షన్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు మీకు నచ్చిన సైజెస్లో. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే రిటర్న్ ఆప్షన్ ఉండదండి. మీరు సేల్ చేయకపోతే ఒకవేళ మనకి ఫోటో సెండ్ చేశారు అంటే నేను సేల్ చేయడానికి ట్రై చేస్తాను, అంతేకాని రిటర్న్ ఆప్షన్ అయితే ఉండదండి. మీరు సెలెక్ట్ చేసుకున్నవి మాత్రమే మేము పంపిస్తాము. ఇంకొకటి ఏంటంటే మీరు పేమెంట్ అనేది వెంటనే పేమెంట్ చేయాలండి. మీరు పేమెంట్ చేసిన తర్వాత మేము కొరియర్ అనేది పంపిస్తాము, ఓకేనా? అండ్ నేను రీటైల్గా అమ్మేది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే అమ్ముతున్నానండి. సో చాలామంది కాంటాక్ట్ అయ్యారు అట్లా కూడా మనకి, మీరు ఇచ్చే ప్రైజెస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అక్క, మీ డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అని చెప్పేసి. సో ఇది కూడా మీరు గమనించండి. నేను ప్రైజెస్ అన్నీ కూడా చాలా అఫోర్డబుల్గా తీసుకుంటాను, అందులోనే మీకు ఇంకా డిస్కౌంట్ ఇస్తానని చెప్తున్నాను. సో మీరు అర్థం చేసుకోండి. మన దగ్గర స్టాక్ అయితే ప్రజెంట్ లిమిటెడ్గా ఉంటుందండి. మీకు కావాలి అనుకుంటే నేను బల్క్లో తెప్పించడానికి ట్రై చేస్తాను, ఇంకా కూడా స్టాక్ అనేది డెవలప్ చేస్తూ ఉంటాను. సో ఎవరికైనా బిజినెస్ చేయాలి అన్నా, సో నేను ఆన్లైన్లో సేల్ చేసుకుంటానన్నా మినిమం టెన్ పీసెస్ అయితే తీసుకోవాలండి. మీరు ఎలా అయినా సేల్ చేసుకోండి, ఓకేనా? అండ్ మన దగ్గర కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంటుంది. మీకు వీడియోస్లో కానీ లైవ్స్లో కానీ మీరు డైరెక్ట్గా చూసి పర్చేస్ చేసుకోవచ్చు. ఈ స్పెషాలిటీ కూడా ఉంది. మీకు ప్రతిదీ కూడా నేను ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నాను. సో మీకు హోల్సేల్ షాప్లో అయితే అలా ఎవరు చూపించారండి. సో మీకు ఒకసారి తీసుకున్నాక మీకు రిప్లేస్ కూడా ఇవ్వరు. సో మీకు ఏదైనా ఫోటో కావాలన్నా వాళ్ళు సెండ్ చేయరు, వీడియో కావాలన్నా సెండ్ చేయరు. సో అర్థం చేసుకోండి, నేను మీ మంచి కోసమే చెప్తున్నాను. మీరు ఇంట్లో ఉండి బిజినెస్ హ్యాపీగా చేసుకోవచ్చు. సో మంచి క్వాలిటీ డ్రెస్సెస్ అన్నీ కూడా హ్యాపీగా పర్చేస్ చేసే చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా మన డ్రెస్సెస్ అన్నీ కూడా ఎలా ఉందో కలెక్షన్ మీరే చెప్పేయండి.
వీడియో అయితే ఫుల్గా చూసేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి cotton pure cotton three piece sets అండి. అది కూడా అంబ్రెల్లాలో వస్తున్నాయి. సో మన దగ్గర ఇది ఒక కలెక్షన్ అనే కాదు, బాటమ్ వేర్ కూడా అవైలబుల్ ఉంది అండ్ టాప్స్ అవైలబుల్ ఉన్నాయి, త్రీ పీస్ సెట్స్ అవైలబుల్ ఉన్నాయి, మల్ చందేరీలో, మల్ కాటన్లో అండ్ ప్లస్ సైజెస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఇన్ని ఆప్షన్స్ అయితే మీకు ఎక్కడ కూడా దొరకవు. మీకు ఒక హోల్సేల్ షాప్కి వెళ్ళారంటే ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకే సైజెస్ అవైలబుల్ ఉంటాయి. బట్ నేనైతే ఒక టెన్ షాప్స్ అయితే వెతికి వెతికి మీకోసం మంచి కలెక్షన్స్ అండ్ కస్టమైజేషన్ కూడా చేపిస్తున్నాం. మన దగ్గర వచ్చేసి కలంకారీ ఫ్యాబ్రిక్స్తో కస్టమైజేషన్ కూడా చేపిస్తున్నాము. సో ఇదే కాదు, మీకు ఎం నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు త్రీ పీస్ సెట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి, అప్ టు ఎయిట్ ఎక్స్ఎల్ వరకు కూడా. సో ఇదండి, నేనైతే నాకు చెప్పాల్సినంత వరకు చెప్పాను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో కామెంట్ చేయండి, లేదనుకుంటే ఇక్కడ యూట్యూబ్లో అడిగినా ఓకే. నేను ప్రతి వీడియోకి నెంబర్ అయితే ఇస్తున్నాను, సో ఆ నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. కన్ఫామ్గా తీసుకునే వాళ్ళు అయితేనే మనకి కాంటాక్ట్ అవ్వండి ప్లీజ్ అండి. ఎంక్వైరీస్ కోసం అస్సలు చేయొద్దు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, subscribe my channel, follow and మన నెంబర్ సేవ్ చేసుకోండి డైలీ అప్డేట్స్ కోసం. Thank you so much for watching.